కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
ఎన్నాళ్ళుగానో వేచిన సమయం రానే వచ్చింది. జనసేన అధినేత pawan kalyan గారు కిరణ్ టీవీతో మాట్లాడడానికి అంగీకరించారు. ప్రస్తుతం జనసేన ఆఫీస్లో ఉన్నాం. రాష్ట్రం మొత్తం కూడా కూటమి పవనాలు వీస్తున్నాయి.
ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే శక్తులని
దీనంతటికీ రెండేళ్ల క్రితం మీరేసిన బీజమే కారణం.
మనకి రోల్ మోడల్స్ ఎవరు ఉండరు, మనం ఎత్తుక్కోవాలి.
కూటమి ఓటు చీలనివ్వను.
నా కమిట్మెంట్. ఇతను వ్యవస్థను నాశనం చేసేస్తున్నాడు. రివర్స్ టెండరింగ్తో మొదలుపెట్టాడు.
ప్రతి పార్టీ, ప్రతి ప్రభుత్వం కూడా కులాలను విడదీసి వాళ్ళ
కరోనా వచ్చినప్పుడు కులాలు ఎక్కడ ఆలోచించాం ఆ రోజు?
అది ఎంతవరకు సక్సెస్ అయిందని మీరు భావిస్తున్నారు?
ఉపద్రవాలు రాకముందే
ఏ నాయకుడు, ఏ పార్టీ ఆలోచించనిది సోషల్ ఇంజనీరింగ్.
నేను సినిమాలు చేస్తాను, నేను ఒక్క కులానికి ఎలా చేస్తాను?
ఎన్నికలు సజావుగా జరగవేమో అన్న ఒక భయాన్ని వ్యక్తం చేసేవారు.
స్థానిక ఎన్నికలు ఎలా బిహేవ్ చేస్తారో మేము చూసాం.
అవును, ఎంపీటీసీ, జెడ్పీటీసీ
ఎంపీటీ తెలుగుదేశం పార్టీకి నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు ఇది ఎందుకంటే మనం ఏంటంటే దూకేయగలం.
జనసేన ఆ రోజు కాస్త కూస్త నిలిచి పోరాడింది. కానీ విచిత్రంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ మాట మాట్లాడుతున్నారు. ఎన్నికలు సజావుగా జరగవేమో అనిపిస్తుందని గద్గద స్వరంతో మొన్న మాట్లాడారు.
అంటే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అంటారు. నువ్వు పోలీసులు నన్నే భయపెట్టు, నువ్వు నన్ను బార్డర్లో నడిపించలేదు, అందరినీ బెదిరించావు, నువ్వు భయపడతానంటావేంటి? Is creating a drama.
ఓటమి భయంతో
అతను కాజు చెప్పినా చెప్పకపోయినా ఓడిపోతాడు.
పిఠాపురంలో డబ్బు, మద్యం తారాస్థాయిలో ఉపయోగిస్తున్న వైసీపీని ఏ రకంగా ఎదుర్కొనే వ్యూహం ఉంది
చాలా బలంగా యుద్ధం చేయడం తెలుసు నాకు.
సార్? పిఠాపురంలో మీరు గెలిస్తే ఇప్పుడులాగా జనం అంటే సబ్జెక్టు కరెక్షన్ అమౌంట్ సార్, ఇంతలా సహాయం చేయడానికి మిమ్మల్ని నడిపించే స్ఫూర్తి ఏంటి సార్?
స్వాతంత్రోద్యమ సమయంలో ఒంటి మీద నగలు ఒలిచి ఇచ్చేసారు. నేను లక్షిస్తే కానీ నాకు సంతోషం రాలన్నా రైతులు.
మెగాస్టార్ చిరంజీవి గారు పద్మ విభూషణ్ అవార్డు అందుకుంటున్నారు. మీ మీద ఎప్పుడు ఏమొచ్చినా స్పందించరు, కానీ చిరంజీవి గారి మీద వస్తే మాత్రం వెంటనే స్పందిస్తారు మీరు.
ఆయన్ని కూడా మనం రక్షించుకోకపోతే ఇంకెందుకు బతుకు.
సార్, అనేక కుంభకోణాలు మీరు బయటపెట్టారు. అధికారంలోకి వచ్చాక చర్యలు ఉంటాయా? వైసీపీ గుండాలకి గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఉంటుందా?
సినిమా పరంగా సరదాగా మనం ఆయన అంటాం కానీ
ఫైనల్గా పీపుల్కి ఏం చెప్తారు? ఏం
ఇది సెలవు దినం అనుకోకూడదు ఎవరు.
Hi, welcome to Kiran T V. ఎన్నాళ్ళుగానో వేచిన సమయం రానే వచ్చింది. జనసేన అధినేత pawan kalyan గారు కిరణ్ టీవీతో మాట్లాడడానికి అంగీకరించారు. ప్రస్తుతం జనసేన ఆఫీస్లో ఉన్నాం. ఒకసారి ఈ ప్రయాణంలో ఎలా జరిగింది ఏంటనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
సార్, ఇవాళ మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఒక కూటమి పవనాలు వీస్తున్నాయి. దీనంతటికీ రెండేళ్ల క్రితం మీరేసిన బీజమే కారణమని భావించాలి. ఎందుకంటే కూటమి ఓటు చీలనివ్వను అనే ఒకే ఒక ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినా ఓటు చీలనివ్వని దానికి మీరు కట్టుబడి ఉన్నారు. ఈ కూటమిని అటు దక్షిణ ధ్రువం, ఉత్తర ధ్రువంగా ఉన్న ఒక రెండు పార్టీల్ని ఒక చోటకి చేర్చి కలపటంలో మీకు ఉపకరించిన అంశాలు ఏంటి, దానికి వచ్చిన స్ఫూర్తి ఏంటి?
అదే నాకు బేసిక్గా అంటే ఇనిషియేట్ చేయడానికి నేనేమనుకున్నదంటే ఒక మన డెమోక్రసీస్ అంటారు, అంటే ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నప్పుడు ప్రభుత్వ వ్యతిరేక శక్తులను ఏకం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే శక్తులని ఏకం కావాలి. ఇది బేసిక్గా మన ప్రజాస్వామ్య పరిరక్షించుకుని నినాదం. దీన్ని నాకు ఇష్టమైన లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ఎమర్జెన్సీ టైంలో బలమైన ప్రయత్నం చేశారు, సఫలీకృతులయ్యారు. భారతీయ జనతా పార్టీకి బీజం పడింది కూడా, కీలకమైన బీజం పడింది కూడా అది. సో నాకు లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ఇలాంటి పరిస్థితులు ఉంటే ఏం చేస్తారని ఆలోచించాను. మనకి రోల్ మోడల్స్ ఎవరు ఉండరు, మనం ఎత్తుక్కోవాలి. సో నాకు దాంట్లో బాగా నాకు ఏమనిపించింది, గొడవలు ఉంటాయి. నేను తెలుగుదేశం పార్టీతో విభేదించాం, అన్ని రకాలుగా విభేదించాం, అవన్నీ పాలసీ పరమైన విభేదాలు. ఫస్ట్ పాలసీ పరంగా విభేదాలు ప్రారంభమవుతాయి, తర్వాత గొడవలు వేరే స్థాయి కదా. బట్ ఇవన్నీ ఏంటంటే కూడా ఎక్కడో కూడా విత్ ఇన్ డెమోక్రటిక్ లిమిట్స్లో ఉండింది పోయినసారి.
Yes sir.
ఇది చాలా అరాచకం, అవినీతి, దోపిడీ, దాడులు, వీటి ఇప్పుడు నాకు ఏమనిపించింది అంటే we should all unite అని అనిపించింది. దాంట్లో నేను ప్రస్తావించాను, ఇది నా భావన, నేను ప్రతిపాదిస్తుంది, ఇదైతే నేను కోరుకుంటున్నాను. ఏ పార్టీ మూలం ఏంటి, ప్రజల సంక్షేమం, ప్రజల క్షేమం, అది అది నేను నేను చెప్పాను, ఇది నేను చేస్తానని చెప్పాను. దేవి విధానం అనుకూలించిందంటే నా కమిట్మెంట్,
సార్ commitment.
నా commitment for Politics and పార్టీని ఓడిపోయినా నిలబెట్టిన విధానం. నేను ఏమైతే భారతీయ జనతా పార్టీ నాయకులు సడన్గా మీరు అందరికీ ఏమనుకుంటుంది, ఈ రెండు సంవత్సరాలు చేశాను అనుకున్నా, కాదు. పార్టీ పెట్టినప్పటి నుంచి నా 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 అభిప్రాయాలు చాలా బలంగా చెప్పాను. నా జాతి నా జాతీయ సమగ్రత భావాలు, లేదంటే సమాజం పట్ల నాకున్న చిత్తశుద్ధి, ప్రజాస్వామ్యం విలువల పట్ల నాకున్న భావనలు, లేదంటే నా కమిట్మెంట్, ఇవన్నీ భారతీయ జనతా పార్టీ ఆది నాయకత్వం అందరికీ తెలుసు.
ఓకే
నరేంద్ర మోదీ గారికి కాకుండా చుట్టుపక్కల ఒక సమూహానికి, కీలకమైన సమూహం అందరికీ తెలుసు. నేను నిలబడ్డాను. అది నేనేం చెప్పానంటే వైసీపీ వ్యతిరేక ఉండు ఎందుకు చేయకూడదని ప్రతిపాదన పెట్టినప్పుడు సహజంగానే ఎందుకని అంటారు. బట్ నేను ఎందుకు చాలా ఓపిక వివరించాను.
అదేదో పొలిటికల్ బెనిఫిట్ కాదు, ఇతను వ్యవస్థను నాశనం చేసేస్తున్నాడు. రివర్స్ టెండరింగ్తో మొదలుపెట్టాడు, కూల్చివేతలతో మొదలుపెట్టాడు. ప్రజాస్వామ్యం పట్ల విలువలు లేవు, దేవాలయాలు కావచ్చు, అపవిత్రం అపవిత్రం కావచ్చు, అలాగా మైనారిటీ మన ఏమంటుంది భవన నిర్మాణ కార్మికుల్లో నిధులను డైవర్ట్ చేయొచ్చు, అప్పులు కావచ్చు, ఆ డెవలప్మెంట్ అసలు లేదు. ఇవన్నీ తీసుకుని వాళ్ళకి కూడా భారతదేశం సూపర్ పవర్ రావాలంటే ఐదు కోట్ల మంది ప్రజలు, తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల కోస్తా తీరం ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా చాలా బల బలోపేతం అయితే దాని అది కూడా భారతదేశానికి బలం చేకూరుస్తుంది. ఒక స్టేట్ ఇలా చేస్తే ఏమైపోతుంది, మిగతా స్టేట్స్ కూడా తప్పు అయిపోతుంది. ఇప్పుడు రివర్స్ టెండరింగ్ ఇతను మొదలు పెట్టుకుని రివర్స్ మిగతా స్టేట్స్ కూడా కొంచెం అది మొదలు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కొన్ని చోట్ల చేశారు కూడా, రాజస్థాన్ లాంటి చోట్ల. సో ఇవన్నీ వాళ్ళ దృష్టిలో ఉన్నాయి. కాకపోతే దాన్ని పొలిటికల్గా ఎలా తీసుకెళ్తారు ఎలా తీసుకెళ్తారు అని ఒక మీమాంస ఉంది. ఆ మీమాంస నేను చాలా ఒక క్రమ పద్ధతిలో నా కమిట్మెంట్ని చూపిస్తూ నేను చూశాను. I think అది వారి పెద్ద మనసుతో వారు దాన్ని ముందుకు తీసుకెళ్ళారు.
సార్, దేశంలో ఏ నాయకుడు ఏ పార్టీ ఆలోచించనిది సోషల్ ఇంజనీరింగ్ మీరు ఆలోచించారు. మొదట్లో చాలామంది కులాల్ని కలిపే ఆలోచన విధానం ఏంటి అని చెప్పి కొంత కన్ఫ్యూజన్ కూడా గురయ్యారు. ప్రతి పార్టీ ప్రతి ప్రభుత్వం కూడా కులాలను విడదీసి వాళ్ళకి సంక్షేమ పథకాలని చెప్పి విభజించి పాలించే రీతిని ఉంటుంది. కానీ మీరొక్కళ్ళే దేశంలో కులాలను కలిపే ఆలోచన విధానం తీసుకొచ్చారు. అది ఎంతవరకు సక్సెస్ అయిందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు కులాల ఐక్యత బేసిక్ it's human humanity కదా. అల్టిమేట్గా మనకి ఏమనిపిస్తుంది, ఇప్పుడు మనం కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు కులాలు ఎక్కడ ఆలోచించాం ఆ రోజు? అంటే ఉపద్రవాలు వచ్చినప్పుడే మన కులాలను దాటి సహజంగా మన అన్ని క్షేమంగా అన్నీ బాగుంటే మన కులం మనం ఎవరికైనా విడిపోతూ ఉంటాం. ఒకసారి ఉపద్రవాలు మంచిది. సో నేనేంటంటే ఉపద్రవాలు రాకముందే ఉపద్రవాలను చూసి నేను ఆలోచిస్తాను. ఇప్పుడు నేనేమనుకున్నాను చిన్నప్పుడు పెరుగుతున్నప్పుడు, అలా అనైలేషన్ ఆఫ్ క్యాస్ట్ చదువుకున్నాను మేము టీన్స్లో, కుల నిర్మూలన. కుల నిర్మూలన చదువుకున్నప్పుడు కుల నిర్మూలనకి ఏం చేయాలి? కుల నిర్మూలన దాటే ఆలోచన ఉండాలి. కుల నిర్మూలన దాటి అలా కాకుండా కులాలని బలోపేతం చేసే ఆలోచన ఏంటి అంటే, నువ్వు నాకు సింపుల్గా ఏముంటుందంటే, బీసీ కులాలకి వృత్తి కులాలకి మేము బర్రెలు ఇస్తాం, గొర్రెలు ఇస్తాం, లేదంటే గొల్ల కురుమలకి గొర్రెలు ఇస్తాం, లేదా ఇవన్నీ మాట్లాడతారు. ఒక సంతోషం. గొల్లం గొల్ల కురుమ కులాలు ఎందుకు మీరు గొర్రె గొర్రెల పెంపకానికే మీరు వారు పరిమితం చేస్తారు ఉంటుంది నాకు.
ఓకే.
ఇప్పుడు నా దగ్గరికి ఒక రెల్లి కులస్తులు వచ్చి నా దగ్గరికి వచ్చి ఏమంటారు, అన్న మేము ఎందుకన్నా మాకు కూర్చోబెట్టి ఇదే పని చేయాలి, మాకు వేరే నాకు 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 ఈ స్కిల్ ఉందన్న, నాకు దీన్ని ఎవరు గుర్తించరు ఏంటి?
అలాగే ఒక కూర్చోబెట్టి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కుర్రాడు ఇక్కడ కర్నూలు వెళ్ళి మాట్లాడుతాను, నాకు ఈ ఇట్లాంటి పర్టికులర్ బయోటెక్నాలజీ చేయాలనుంది, నేను కొత్త ఏమంటారు దాన్ని ఫార్మింగ్ తక్కువ నేలలో ఎక్కువ, నువ్వు చాలాసార్లు అన్నావు కదా నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్, కానీ నేను నేను ఇంటర్ తాపేశాను అన్న, నాకు మా అమ్మ నాన్న వ్యవసాయ కూలీలు, కానీ ఓసీ కాస్ట్ కింద వస్తారు. అట్లా మీరు చూస్తే విభిన్నమైన కులాల నుంచి అందరూ కూడా ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. సో నాకేముండదు వీళ్ళందరిలో కూడా ఎలా కలపాలి అంటే, నాకు బిగినింగ్ నుంచి నాకేముంది, మీరు అడిగిన రెండు ప్రశ్నలు మీరు కన్ఫ్యూజ్. కులాల ఐక్యత అంటున్నారు కదా, కులాల ఐక్యతకి we are all inter dependent. ఒక కులం లేనిదే ఇంకో కులం, ఇంకో మనిషి లేనిదే. ఇప్పుడు నేనేమంటానంటే నాకు simple basic common sense of logic ఏంటంటే, నేను ఒక వ్యాపారం చేసేటప్పుడు ఏం కులాలు చూడను.
అంతేగా,
మీరేమనుకుంటారు, మీరు మీరు ఒక టీవీ నడిపేటప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ కావాలనుకుంటున్నారు, నా సబ్స్క్రైబర్స్ ఒక కులం కోసం మీరు ప్రయత్నం చేయనప్పుడు మీరు మాట్లాడేటప్పుడు ఎలా కులాల గురించి మాట్లాడతారు, నాకు ఆ లాజిక్ నాకు అర్థం. ఇది బేసిక్ తెలివితేటలతో ఉన్నది కాదు కాదు బేసిక్ కామన్ సెన్స్ అన్నమాట.
ఎగ్జాక్ట్.
ఇలా కాదు, ఇది ఎట్లాగా ఉంటుంది, నేను సినిమాలు చేస్తాను, నేను ఒక్క కులానికి ఎలా చేస్తాను? Impossible. You want grow. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు సినిమా ఉంది, తెలుగు సినిమాని తెలుగు వరకు పరిమితం చేసి ఈ రోజున మీకు జపాన్లో ఎక్కడ రిలీజ్ అవుతాయి? వెళ్ళి జపాన్లో ఎప్పుడు కూర్చున్నప్పుడు అంటే నువ్వు పరిధిని ఇలా పెంచుకుంటున్నావు వ్యాపార పరంగా, మానసికంగా కుంచుకుపోతున్నావు.
ఎస్.
నేనేముందంటే ఫస్ట్ మానసికంగా పెంచుదాం. వాళ్ళందరూ భయాలంటే లేదు వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు, వీళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు అంటే ఫస్ట్ సెల్ఫ్ కరెక్షన్తో స్టార్ట్ చేద్దాం, చూద్దాం ఎక్కడ దాకా వెళ్తాం. ఎందుకంటే మనుషులు సహజంగానే ధర్మ స్వభావం ఉన్నవాడు మనిషి, ఎందుకంటే సోల్ అలాంటిది, దాని తాలూకు మూల లక్షణమే కరెక్షన్ ఉంటుంది.
ఓకే, ఫలితాలు వచ్చాయా సార్?
ఫలితాలు ఖచ్చితంగా వచ్చింది, ఖచ్చితంగా ఖచ్చితంగా.
మీరు అబ్జర్వ్ చేశారా?
లేదు నేను దూరం రాను. నేను పది సంవత్సరాలు పార్టీ నడపడం అంటేనే ఆ సిద్ధాంతాలు పనిచేస్తాను.
ఓకే ఓకే సార్, అనూహ్యంగా మొన్నటి వరకు ప్రతిపక్షాలుగా ఉన్న మీరు తెలుగుదేశం పార్టీ ఎన్నికలు సజావుగా జరగవేమో అన్న ఒక భయాన్ని వ్యక్తం చేసేవారు.
నేను చెప్పను
సజావుగా ఓకే, కొన్ని కొన్ని సందర్భాల్లో
కొంచెం అంటే నేను కోరుకున్నాను. నేను నేనేమంటే లెవెల్ నేను అధికారులకు ఏం చెప్పానంటే you play me neutrality maintain చేయండి.
Okay
I'm very firm on that. నీ న్యూట్రాలిటీ మీరు మెయింటైన్ చేసి తీరాలి, వేరే దారి లేదు మీకు.
ఓకే
నువ్వు కూర్చోబెట్టి నువ్వు మీరు కూర్చోబెట్టి మీ కన్వీనియంట్గా మేము పాలకపక్షం వహిస్తామంటే ఓకే, మీరు మిగతా పరిస్థితుల్లో మీరు పక్షం వహిస్తారంటే నాకు ఓకే, తప్పదు, కొన్నిసార్లు భరించాలి. కానీ ఎన్నికల సమయంలో మటుకు న్యూట్రాలిటీ వహించాల్సింది నేను దాంట్లో.
ఓకే.
ఎందుకంటే నేను ఆల్రెడీ స్థానిక పంచాయతీ ఎన్నికలు ఇలా స్థానిక ఎన్నికలు ఎలా బిహేవ్ చేస్తారో మేము చూసాం.
అవును, ఎంపీటీసీ జెడ్పీటీసీ సార్ అరాచకం జరిగింది.
ఎంపీటీసీలు అసలు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు ఎన్ని ఎందుకంటే మా మన దగ్గర పోరాటం చేయగలిగే శక్తి వాళ్ళకి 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 మనం ఏంటంటే దూకేయగలం.
జనసేన ఆ రోజు కాస్త కూస్త నిలిచి పోరాడింది.
తెలుగుదేశంకి అనుభవం ఉంది కాబట్టి దాని పర్యవసానాలు తెలుసు. ఇప్పుడు నాకేముంటుంది, మన మన జన మన కులం ఏ తాడు పెట్టి తెలుసుకుందాం ఉంటుంది.
ఓకే ఓకే.
సో వాళ్ళ వ్యూహం వేరు, మన ఆలోచన విధానం వేరు.
కానీ విచిత్రంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ మాట మాట్లాడుతున్నారు.
ఎన్నికలు సజావుగా జరగవేమో అనిపిస్తుందని గద్గద స్వరంతో మొన్న మాట్లాడారు.
అంటే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అంటాడు. అంటే నీకు నువ్వు చేస్తేనేమో అన్ని రూల్ కరెక్ట్గా ఉన్నట్టు. నువ్వు పోలీసులు నన్నే భయపెట్టు, నువ్వు నన్ను బార్డర్లో నడిపించలేదు, నీకెందుకు భయం అసలు? అందరినీ బెదిరించావు, నువ్వు భయపడతానంటావేంటి? అది నేను భయం అనుకోవట్లా, హీస్ క్రియేటింగ్ అ డ్రామా.
అంతే.
డ్రామే బాసి అది.
అంటే మనం ఓటమి భయంతో ఒకవేళ ఓడిపోతే ఏదో ఒక కాజ్ కావాలి కాబట్టి చెప్పాడని భావించవచ్చు.
అతను కాజు చెప్పినా చెప్పకపోయినా ఓడిపోతాడండి. ఎందుకంటే దేనికి ఓడిపోతారో చెప్తాను, జనాలు విసిగిపోతారు. ఎప్పుడు కూడా బేసిక్ హ్యూమన్ రైట్ వైలేషన్ జరిగిన ప్రతి ప్రభుత్వాన్ని భయపెట్టిన ప్రత్య ప్రతినిధులను ఏమంటారు, ప్రత్యర్థి పార్టీలను భయపెట్టిన ప్రతిదీ ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచి ఎలాంటి ప్రభుత్వం అయినా సరే it's matter of time. అది పద ఐద పాతిక ముప్పై అనేది ప్రపంచ నియంత్రలు కూలిపోయారు వీళ్ళందరూ అంతా.
ఓకే ఓకే పిఠాపురంలో డబ్బు, మద్యం, మంది, మార్బలం అన్నీ తారాస్థాయిలో ఉపయోగిస్తున్న వైసీపీని ఏ రకంగా ఎదుర్కొనే వ్యూహం ఉంది?
సారీ, డబ్బు మందు ఇవన్నీ అంటారు.
ఇప్పటికే అనేక సార్లు కోట్ల రూపాయల మద్యం పట్టుబడింది, డబ్బు పట్టుబడ్డాయి.
నాకు తెలిసింది ఒకటి, నాకు ఇవేం తెలీదు. చాలా బలంగా యుద్ధం చేయడం తెలుసు నాకు. అంటే వాళ్ళు లీటర్ మంది ఇస్తున్నారు, రెండు లీటర్ల మంది ఇస్తే ఇవన్నీ నాకు తెలియనివి ఇవన్నీ. అందుకని నేను డబ్బుని నమ్మలేదు. నేనేం నమ్మానంటే భావనా బలాన్ని నమ్మాను. మనిషి వెలుగు వైపు ఆకర్షిత ఆకర్షితుడవుతాడు.
ఓకే
మీరు ఎన్ని చీకట్లు ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఇవి తామసిక్ నేచర్ని అగ్రివేట్ చేసే మందు ఇవన్నీ. మనిషి సహజ స్వభావ మన స్వభావ సిద్ధంగా సహజంగానే మనిషి వెలుతురు వైపు వెళ్తాననుకోవాలంటాడు కానీ చీకటి వైపు వెళ్ళాలనుకోడు.
ఓకే
ఇవన్నీ ఈ ఇవన్నీ తామసం క్రియేట్ చేసే మందు ఇవన్నీ. సో నిజంగా అవసరం ఉన్న చోట ఆటోమేటిక్ ప్రజలు మారిపోతారు. సో నేను నాకు ఆ మార్పు నాకు కనిపిస్తుంది. వీళ్ళు కనిపించేది ప్రలోభాలు పెట్టచ్చు అనుకున్న ప్రలోభాలను దాటి మేము వస్తాం అన్న ఎక్కువ సమూహం ఎక్కువ సమూహం ఎక్కువ ఉంది.
ఓకే సార్, పిఠాపురంలో మీరు గెలిస్తే ఇప్పుడులాగా జనవాణి కార్యక్రమం అదే గెలుస్తారు, జనవాణి కార్యక్రమాన్ని రెగ్యులర్గా నిర్వహిస్తారు.
గెలిస్తే కదా గెలుస్తున్నాం ఖచ్చితంగా ఖచ్చితంగా నేను
ఎందుకంటే ఇది నాకు అనేక మంది అభిమానులు అడుగుతున్నారు, సారు పిఠాపురంలో జన సమస్యలు జనం సమస్యలు తెలుసుకుంటారా?
నేను అది అది ఒక ఒక బలంగా అంటే నేను అది ఇప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే నేను అవి నాకు చేసి చాలా ఉన్నాయి. నాకు వన్స్ ఎలక్షన్స్ మన రిజల్ట్స్ రాగానే నాకు చాలా చాలా స్పష్టమైన అవగాహన ఉంది పిఠాపురంకి ఏం చేయాలి, ఖచ్చితంగా చేస్తాను.
ఓకే సార్. సార్, పోలవరానికి బాధితుల నిర్వాసితుల కోసం కోటి రూపాయలు, సిఆర్పిఎఫ్ కోటి రూపాయలు, అంటే సబ్జెక్టు కరెక్షన్ అమౌంట్స్, తర్వాత మీరు కౌలు రైతుల కోసం ముప్పై కోట్ల రూపాయలు, భవన నిర్మాణ సంక్షేమ నిధికి కోట్ల రూపాయలు, ఇలాగా మొన్న మొన్నటికి మొన్న పడవలు తగలబడిపోతే ప్రభుత్వాలు చేయాల్సిన సహాయాన్ని మీరు చేశారు సార్.
అవును
ఇంతలా సహాయం చేయడానికి మిమ్మల్ని నడిపించే స్ఫూర్తి ఏంటి సార్?
అంటే మనకి ఇప్పుడు మొన్న అవనిగడ్డ సభలో కూడా చెప్పాను, ఒంటి స్వాతంత్రోద్యమ సమయంలో ఒంటి మీద నగలు ఒలిచి ఇచ్చేసారు. మోతీలాల్ నెహ్రూ లాంటి వాడు తన ఆనంద్ భవన్ లాంటిది స్వాతంత్ర ఉద్యమాలకు ఇచ్చేసాడు. ఒక ముస్లిం బిజినెస్ మ్యాన్ ఉంటాడు గుజరాత్లో, ఆయన నేతాజీ ఆజాద్ హింద్ ఫౌండేషన్కి చాలా బలమైన నిధులు ఇచ్చేసాడు. ఆయన పేరు మర్చిపోయాను. అంటే ఎప్పుడు కూడా సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు వాళ్ళ డబ్బుని ప్రజాస్వామ్య పరిరక్షణకు, సామాజిక పరిరక్షణ పెట్టి దే దేశ పరిరక్షణకు పెట్టారు. ఇప్పుడు అది వాళ్ళందరి స్ఫూర్తి. నాకేమనిపిస్తుంటే ఒకసారి వీళ్ళందరూ అంటే నాకు ఎక్కడ విసుగు వస్తుంటే ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు సంపాదించేసుకుంటూ ఉంటారు, ఏం చేస్తారు వేల కోట్లతోటి? This is nothing but paper. అది రాటన్ అయిపోద్ది పేపరు, నువ్వు సంచుల్లో పెడితే ముక్కు కంపు కొట్టేస్తుంది. సో నాకేమో నాకు అర్థం కాదు డబ్బు, ఆ డబ్బు పిచ్చి ఏంటనేది. నాకేంటంటే మేబీ రెండు భావనలతో పెరిగాను నేను చిన్నప్పుడు. ఒకటి దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చాం కాబట్టి ఎప్పుడు మా ఇంట్లో ఏం చెప్పారు, పాడు డబ్బు అలాంటివి చేయకూడదు మనం. మా నాన్నగారు చెప్పారు. అలా నేను అడిగేవాడిని, వాళ్ళకి వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మన తోటి నీతో పనిచేసే తోటి మనకి ఎందుకు లేదు అని అడిగేవాడిని, మన కారు ఎందుకు లేదని అడిగాడు. ఇది నేను ఎప్పుడు నేను చెప్పేది, నేను మా అన్నయ్య గారు యాక్టర్ అయ్యి ఖైదీ తర్వాత చెప్తున్నాను.
ఓకే ఓకే
అంటే అది ఆ పాప డబ్బు మనకు మంచిది కాదు, మనకు వద్దు అలాంటి డబ్బు అనేవాడు.
ఓకే
సో మా నేను ఖచ్చితంగా మా నా ఫాదర్ ఒక ఉమ్మడి పార్టీలో కమ్యూనిస్ట్ సభ్యుడు, తర్వాత ఆయన సోషలిస్ట్ భావాలతో మమ్మల్ని పెంచాడు, మాకు అలాగే పెరిగాం. దాంతోడు భక్తి భావం ఒకటి చాలా ఎక్కువ మాకు. అంటే మాకు ఆ డబ్బు మంచిది కాదు, లేదంటే అలాంటి చేయొద్దు.
okay
సో అది ఏమైపోయింది నాకు ఎక్కువైపోయి నాకేమనిపిస్తుంది, నాకు డబ్బు ఒకసారి అర్థం కాదు. నాకు ఫ్రాంక్గా చెప్పాలంటే డబ్బు అంటే నాకు అంత ఇస్తే కానీ కౌలు రైతులకి ఏమన్నారంటే ముందు పదివేలు ఇస్తే సరిపోద్ది, పాతిక వేలు మనం అంత ఇవ్వగలంటే నాకు సరిపోలేదు.
ఓకే
అంటే ఎందుకు సరిపోలేదు మీరు నన్ను అడిగితే అది నా వ్యక్తిత్వం. ఇంకో అంటే ఎక్కువ తక్కువ అని కాదు, ఇంకో పది లక్షలు ఇవ్వచ్చు నాకు తెలియదు. నాకేమనిపించింది, నేను లక్ష ఇస్తే కానీ నాకు సంతోషం రాలే నాకు, right. So that's how it start. So నాకు డబ్బు మీద అవసరాన్ని గుర్తించాను కానీ దాని మీద నాకు అటాచ్మెంట్ లేదు. మనకి
ఓకే రైట్ సార్, ఇవాళ మెగాస్టార్ చిరంజీవి గారు పద్మవిభూషణ్ అవార్డు అందుకుంటున్నారు. సో ఆయన ఆల్రెడీ కోటి రూపాయలు ఫైవ్ ఫైవ్ సిఆర్ మన పార్టీకి ఇచ్చారు. దాని మీద వెంట వెంటనే ఆయన మీద రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. మీ మీద ఎప్పుడు ఏమొచ్చినా స్పందించరు, కానీ చిరంజీవి గారి మీద వస్తే మాత్రం వెంటనే స్పందిస్తారు మీరు. సో ఎట్లా చూస్తున్నారు ఈ అంశాన్ని?
ఇప్పుడు మనకి ఎవరైతే మనకి ఆధారభూతమైన వ్యక్తి, ఆధారం ఇచ్చిన వ్యక్తి, ఆయన మీద మాట పడితే ఆయన్ని కూడా మనం రక్షించుకోకపోతే ఎందుకు బతుకు?
Okay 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 okay
బేసిక్గా అది అది నా ప్రథమ బాధ్యతగా నేను అనుకుంటాను.
okay okay sir, అనేక కుంభకోణాలు మీరు బయటపెట్టారు. మద్యం కుంభకోణం దగ్గర నుంచి అనేక కుంభకోణాలు, అధికారంలోకి వచ్చాక చర్యలు ఉంటాయా?
అవును,
జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం మీరు చెప్పిందే ముప్పై వేల కోట్లు ఆ రోజు, మళ్ళీ పెరిగి ఇప్పుడు నలభై వేల కోట్లు.
పెరిగి నలభై వేలు కోట్లు అయింది, నలభై నలభై ఒకటి అయింది సబ్జెక్ట్ కరెక్షన్.
అలాగే ఇది నిజం చెప్పాలంటే కవిత వీళ్ళు చేసిన దానికంటే ఎక్కువ మొత్తంలో మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, రకరకాల కుంభకోణం, లక్షల కోట్లు. వీటి మీద మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విచారణ చేసే అవకాశం ఉంది.
ఖచ్చితంగా చాలా చాలా తప్పు,
ఓకే,
ఖచ్చితంగా చాలా.
వైసీపీ గుండాలకి గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఉంటుందా మీరు వచ్చాక?
లా అండ్ ఆర్డర్ అయితే చాలా బలంగా ఉంటుంది, అంతవరకు చెప్తాను.
ఓకే,
సినిమా పరంగా సరదాగా మనం అది అంటాం కానీ but law and order will be implemented very with a firm hand. That is very we are very very clear. Chandrababu garu చాలా క్లియర్గా ఉన్నారు. నేను దానికి రెట్టించిన క్లారిటీ నాకు ఉంది. ఎందుకంటే నేను లా అండ్ ఆర్డర్ చాలా ఉంటే తప్ప మనం సమాజాన్ని క్రమంలో పెట్టడం అది చాలా బలంగా ఉంది.
ఫైనల్గా పీపుల్కి ఏం చెప్తారు? ఏం
అంటే నేను చెప్పేది ఏంటంటే ఇది చాలా ఒక ఎలక్షన్ అనేది భవిష్యత్తుని నిర్దేశించే రోజు. ఇది సెలవు దినం అనుకోకూడదు ఎవరు. ఇప్పుడు పది సంవత్సరం దశాబ్దంగా నేను రోడ్ల మీద తిరుగుతాను, అందరూ చూసి మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు, మా ఇప్పుడు చాలా కష్టపడుతుంది. నేను కష్టపడుతున్నాను ఎన్ని సరే, కానీ మీరు ఏం చేస్తారు, కనీసం ఒక బయటికి ఎలక్షన్ రోజు బయటికి రండి అంటారు. మీరు కూర్చుని సెలవు దినం నా ఫ్రెండ్స్కి చెప్తాను, నువ్వు చాలా కష్టపడు బాబు, మీ త్యాగాలు మీ మీరు అంటే మీ నాకు మీ సుఖం కలిగించే వ్యాఖ్య సానుభూతి వద్దు, కానీ మీరు నాకు చేయాల్సిన వాళ్ళు ఏంటంటే మీరు వెళ్ళి ఎలక్షన్ రోజున మీ బాధ్యత ఓటేయండి.
రైట్
కానీ మీరు ఓటేసేటప్పుడు ఎవరికి ఓటేస్తున్నారు? నోటాకు వాళ్ళు చెప్తాను, మీరు నోటాకి వచ్చి నాకు వీళ్ళు నచ్చలేదు వాళ్ళు నచ్చలేదు అని ప్రజాస్వామ్యంలో ఓకే నోటా వేయచ్చు, కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే this is the best available leadership there is. Not the times of Gandhiji, it's not time times of Lal Bahadur Shastri. సమా సమాజం అలా లేదు, ప్రపంచం కూడా అలా లేదు. ఇన్ ఎగ్జిస్టింగ్ సిచ్యువేషన్లో we this is the best we could offer, including me. నేను బెస్ట్ అవైలబుల్ అలయన్స్ పట్టుకొచ్చా. సో నోటా ప్రతి నోటా ఓటర్లతో పాటు ప్రతి ఓటర్ కూడా ఏంటంటే మీరు ఆలోచించుకొని కూటమికి ఓటేయండి, ఎందుకంటే మీకు హక్కు ఉంటుంది.
right
ఎస్పెషల్లీ నోటా వారికి హక్కు ఉంటుంది. నేను నోటాకి వేసానని చెప్పుకుంటే అది మీరు గాల్లో ఇసుకలో పోసిన నీళ్ళే. బట్ అలాగే ఫస్ట్ టైం ఓటర్స్కి చాలా ఎంతూజియాస్టిక్ ఉన్నారు, వాళ్ళకి మనస్ఫూర్తిగా అందరూ పొద్దున్నే ఓటేసేయండి between.
right
లేదంటే తర్వాత ఎండ ఉన్నా కానీ కొంచెం ముందు పెద్దవాళ్ళని పంపించేసి లేటెస్ట్ స్టేజ్లో యువత ఆలస్యంగా వచ్చిన ముందు పెద్దవాళ్ళకి అందరికీ ప్రయారిటీ మనం కోరుకోవాలి.
thank you very much sir. Thank you very much.
Thank you sir.